Karimnagar Veerabrahmendra అనాథ వృద్ధుల ఆశ్రమంలో ఉంటున్న నిరాశ్రయులకు ఉచితంగా వైద్య సేవలు చేయడం జరుగుతుందని life line hospital doctor Pradeep పేర్కొన్నారు. ఇటీవల ఒకరికి సుమారు రెండున్నర లక్షల విలువైన ఆపరేషన్ను వీరమాధవ్ సహకారంతో ఉచితంగా చేయడం జరిగిందన్నారు. అనాథ వృద్ధాశ్రమంలోని ఉంటున్న వారందరికీ ప్రతి ఏటా రెండుసార్లు అక్కడే వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి వైద్య సేవలు అందించడం జరుగుతుందన్నారు. అనాథ వృద్ధుల ఆశ్రమం నిర్వాహకులు వీరమాధవ్ మాట్లాడుతూ రెండు వేల పది నుండి డాక్టర్ ప్రదీప్ అనాథలకు వృద్ధులకు వైద్య సేవలు అందిస్తున్నారని పేర్కొన్నారు. నారాయణ అనే అనాథ వృద్ధుడికి కాలు పూర్తిగా కుళ్ళిపోగా రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు ఖర్చయ్యే వైద్యాన్ని అందించి ఉచిత వైద్య సేవలు అందించారని పేర్కొన్నారు.
ఎలాంటి డిసీజ్ వచ్చినప్పటికీ అది మెడిసిన్స్తో తక్కువ చేసేదైనా, ఆపరేషన్ అవసరం పడిందైనా, ఏ ట్రీట్మెంట్ అంటే అవుట్ పేషెంట్ బేసిస్ అయినా ఇన్ పేషెంట్ బేసిస్ అయినా సర్జరీ చేయాల్సి వచ్చినా కూడా మా హాస్పిటల్ తరఫున ఫ్రీగా చేస్తున్నాం. అండ్ రెగ్యులర్గా అక్కడ మెడికల్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేసి వాళ్ళకి అవసరం ఉన్న మందులు కూడా ఉచితంగా ఇస్తున్నాం. ఒక వీరబ్రహ్మేంద్ర ఆశ్రమం కాకుండా కేర్ నియో హెల్పింగ్ హ్యాండ్స్ అనాథాశ్రమము అండ్ అక్కడ కూడా అక్కడ ఉన్న పిల్లలకు కూడా కంప్లీట్ ట్రీట్మెంట్ అంటే ఏ రకమైన ట్రీట్మెంట్ అయినా కూడా కంప్లీట్గా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అండ్ వివిధ ప్లేసెస్ లోపల అండ్ మారుమూల విలేజెస్ లోపల అండ్ ఆశ్రమాల లోపల ఉచిత క్యాంప్స్ కండక్ట్ చేసి వాళ్ళకు ఉచిత అంటే అక్కడ కావాల్సిన పరీక్షలు చేసేసి వాళ్ళకు మందులు ఉచితంగా ఇవ్వడంగా జరుగుతుంది. అలాగే మన ఆలయ ఫౌండేషన్, మన నరహరి గారి ఆలయ ఫౌండేషన్ వారి సహకారంతో దాదాపు ఇప్పటివరకు నలభై హెల్త్ క్యాంప్స్ ఉచితంగా కండక్ట్ చేస్తాం. అక్కడ ప్రతి క్యాంపులోనూ అవసరం అక్కడ మందులు ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేసి అవసరం ఉన్న పేషెంట్స్ని ఇక్కడ తీసుకొచ్చేసి వాళ్ళకి ఇక్కడ ట్రీట్మెంట్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
మన వృద్ధాశ్రమంలో ఉన్న అనుమాన వృద్ధులకు, అభాగ్యులకు ఎంతోమంది చాలామందికి సేవ చేస్తూ ఉన్నారు. ఎంతో ఖరీదైన వైద్యం ఉన్నప్పటికీ కూడా కేవలం మందులు గోళీలు మాత్రమే మనం కొనుక్కోవడం జరుగుతుంది ఆశ్రమం వాస్తవ్యులైన మేము. మిగతా అంతా కూడా సారు చాలా దయార్థ హృదయంతో ఎంతోమందికి వారు వైద్యం, ఖరీదైన వైద్యం అందిస్తూ ఉన్నారు. ముఖ్య విషయం ఏంటంటే నారాయణ అనే అటువంటి వ్యక్తి, ఆయన కూడా అనాథ వృద్ధుడు, ఎవరూ లేనటువంటి వ్యక్తి. ఆయన కూడా చాలా ఖరీదైన వైద్యం, ఆయన కాలు కుళ్ళిపోవడం జరిగింది షుగర్తోని. అది లోపల తెలియలేదు, కొంచెం ఆయన కాలు కింద పెట్టలేక నడవలేని స్థితి వచ్చేసరికి తీసుకొచ్చే ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది.